Hi viewers and my dear students, welcome to Anil Tuition YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఎవరైతే ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేవి ఆల్రెడీ మనకి యొక్క ఏపీ ఎంసెట్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో ఆల్రెడీ వాళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది. ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ మీ యొక్క మార్క్స్ కనుక క్యాలిక్యులేట్ చేసుకోకపోతే కనుక దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియోలో ఏంటంటే కామెంట్ సెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ యొక్క లింక్ ని యూస్ చేసుకుని మీకు ఎన్ని మార్క్స్ వచ్చేవన్నీ కూడా ఏంటంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మనకి నోటిఫికేషన్ లో మినిమం ఏంటంటే 40 మార్క్స్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అని మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే జనరల్ క్యాండిడేట్స్ ఉన్నారో అంటే ఓసీ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి మినిమం ఏంటంటే 40 మార్క్స్ అనేవి క్వాలిఫైయింగ్ మార్క్స్ కింద మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏంటంటే ఎటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా లేవన్నమాట. సో ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్కులు ఏంటంటే మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు ఉన్నటువంటి మార్క్స్ ఎన్ని వచ్చాయి, దాంతో పాటు ఏంటంటే మీకు ఇంటర్మీడియట్ లో ఎన్ని మార్క్స్ రావడం జరిగింది, అంటే ఇంటర్మీడియట్ లో మీరు 1000 మార్క్స్ కి మీకు ఎన్ని మార్క్స్ రావడం జరిగింది, అదే విధంగా ఎంసెట్ లో మీకు ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత అంటే కీ చేసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు అనేవి రావడం జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఎంసెట్ మార్క్స్ రెండు కలిపి మీకు కనుక క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీకు వచ్చినటువంటి మార్కులు అనేవి ఎన్ని వచ్చాయి, దాంతో ఏంటంటే మీరు మీకున్నటువంటి ర్యాంక్ అనేది ఎంత వస్తుంది అంటే ర్యాంక్ ని మీరు ఎస్టిమేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ర్యాంక్ అనేది మీరు ఎస్టిమేట్ చేసుకుంటే కనుక మీకు నెక్స్ట్ ఏంటంటే వెబ్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో ఆ వెబ్ కౌన్సిలింగ్ ఏంటంటే మీకు ఎటువంటి కాలేజీలో సీట్ వస్తుంది ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ముందుగానే ప్రిడిక్షన్ అనేది చేయవచ్చు. కాబట్టి ఈ వీడియోలో మనం ఏంటంటే వెయిటేజ్ క్యాలిక్యులేషన్ అదే విధంగా ఇంటర్మీడియట్ తో పాటు ఎంసెట్ మార్క్స్ రెండు కలిపి ఏంటంటే 100 మార్క్స్ కింద క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ ఇటువంటి వివరాలన్నీ కూడా ఏంటంటే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఎవరికైతే కనుక ఈ యొక్క ఎంసెట్ కి సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మన ఛానల్ షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మనం డీటెయిల్స్ లోకి వెళ్తే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తారో వీళ్ళందరూ కూడా ఏంటంటే లాంగ్వేజెస్ ని మీరు ఈ యొక్క ఎంసెట్ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు లాంగ్వేజెస్ ని తీసుకోకూడదు. అంటే లాంగ్వేజెస్ లో మీకు వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే తీసివేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మీకు ఇంటర్మీడియట్ లో ఏంటంటే మ్యాథ్స్ అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, ప్రాక్టికల్స్ ఈ యొక్క 4 సబ్జెక్టులకు సంబంధించి మీకు ఎన్ని మార్క్స్ అనేవి వచ్చాయో అవి మాత్రమే మీరు ఈ యొక్క ఎంసెట్ స్కోర్ లోకి పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే మీకున్నటువంటి 1000 మార్క్స్ లో ఏంటంటే సబ్జెక్ట్స్ కనుక తీసివేసినట్లయితే అంటే 400 మార్కులు కనుక తీసేసినట్లయితే ఏంటంటే కేవలం మీరు 600 మార్క్స్ కే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఉన్నటువంటి 600 మార్క్స్ కి మీరు అవుట్ ఆఫ్ 1000 ఏంటంటే మీరు 600 మార్క్స్ కి క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క 600 మార్క్స్ కూడా ఏంటంటే కేవలం 25% వెయిటేజ్ మాత్రమే ఉంటుంది. సో మిగిలినటువంటి 75% వెయిటేజ్ అనేది మీరు ఆల్రెడీ ఇప్పుడు ఎంసెట్ రాశారు కాబట్టి మీకు వచ్చినటువంటి ఎంసెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో అవి ఏంటంటే 75% కి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇంటర్మీడియట్ లో లాంగ్వేజెస్ తీసిన తర్వాత ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ ని 25% కి, అదే విధంగా ఎంసెట్ రాసిన తర్వాత మీకు వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏంటంటే 75% కి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా 25 + 75 టోటల్ గా ఏంటంటే 100 మార్క్స్ కి మీ యొక్క మార్క్స్ అనేవి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో కూడా నేను ఒక ఎగ్జాంపుల్ రూపంలో మీకు చెప్తాను, అది కూడా ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంటర్మీడియట్ లో కనుక 1000 మార్క్స్ కి మీకు 959 మార్క్స్ వచ్చాయి అనుకుందాం. సో ఇప్పుడు ఏం చేయాలని చెప్పాను, ఆల్రెడీ మీకు వితౌట్ లాంగ్వేజెస్ అంటే లాంగ్వేజెస్ లో మీకు వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అంటే తెలుగు కానీ అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో ఆ మార్క్స్ అన్ని ఏంటంటే మీరు ఎక్స్క్లూడ్ చేయవలసి ఉంటుంది, అంటే తీసివేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే లాంగ్వేజెస్ మార్క్స్ తీసివేసిన తర్వాత మీకు 600 మార్కులకి మీరు క్యాలిక్యులేట్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే నేను తీసుకున్నటువంటి ఎగ్జాంపుల్లో లాంగ్వేజెస్ ని తీసిన తర్వాత ఒక పర్సన్కి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ 571 మార్కులు వచ్చాయి అనుకుందాం. ఎంతకి 600 మార్కులకి 571 మార్కులు వచ్చాయి. సో ఇప్పుడు మీరు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలంటే 571 బై టోటల్ గా మనకి 600 మార్కులు కాబట్టి 600 ఇంటూ ఇక్కడ మీరు 25 అనమాట. అంటే 25% క్యాలిక్యులేట్ చేస్తున్నాం కాబట్టి వెయిటేజ్ ఈ విధంగా 571 బై 600 ఇంటూ 25 అనమాట. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మీకు వచ్చినటువంటి మార్క్స్ అప్రాక్సిమేట్ గా 24 మార్క్స్ అనేవి వస్తాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చినటువంటి మార్క్స్ కనుక 600 మార్కులు ఒక 400 మార్కులు అనేవి వచ్చాయి అనుకుందాం. సో ఇప్పుడు మీరు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలంటే మీకు వచ్చినటువంటి మార్కులు 400 వితౌట్ లాంగ్వేజ్ తీసివేసిన తర్వాత 400 బై టోటల్ మార్క్స్ మీకు 600 ఇంటూ మీరు ఇక్కడ 25. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసి మీకు వచ్చినటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో ఈ మార్క్స్ అన్ని కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ లో మీకు వచ్చినటువంటి మార్క్స్ మాత్రమే. సో తర్వాత ఏంటంటే ఎంసెట్ లో మీకు వచ్చినటువంటి మార్క్స్ కనుక ఒకవేళ కనుక 80 మార్కులు కనుక వచ్చినట్లయితే బై ఏంటంటే 80 బై టోటల్ ఏంటంటే 160 అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఎంసెట్ లో 80 మార్కులు వచ్చాయి, 80 బై టోటల్ మార్క్స్ ఎన్ని మీకు 160 కాబట్టి 80 బై 160 ఇంటూ మీరు 75. అంటే ఇక్కడ మనకి ఎంసెట్ లో ఏంటంటే 75% మార్క్స్ అనేవి వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ లో 25% వెయిటేజ్, అదే విధంగా ఎంసెట్ కి సంబంధించి మీరు 75% వెయిటేజ్ ఉంటుంది కాబట్టి అలా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మీకు ఎంసెట్ లో కనుక 50 మార్కులే వచ్చాయి అనుకుందాం, అంటే పేపర్ లెవెల్ అనేది కొద్దిగా డిఫికల్ట్ గా ఉంటుందని చెప్పి విద్యార్థులు అందరూ చెప్తున్నారు. సో దానివల్ల కనుక మీకు ఎంసెట్ లో ఏంటంటే 50 మార్కులు మాత్రమే వచ్చినట్లయితే 50 బై ఇక్కడ టోటల్ మార్క్స్ మనకి 160 కాబట్టి 50 బై 160 ఇంటూ 75 అనమాట. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోండి. సో క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ ఇంటర్మీడియట్ లో లాంగ్వేజెస్ తీసిన తర్వాత వచ్చిన మార్కులు ప్లస్ అదే విధంగా ఎంసెట్ లో ఈ విధంగా వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయి ఈ రెండింటిని ఏంటంటే మీరు యాడ్ చేయండి. సో ఈ విధంగా ఇక్కడ నేను చూపించిన ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ లో 24 మార్క్స్ వచ్చినాయి, ఎంసెట్ లో ఏంటంటే 38 మార్క్స్ వచ్చినాయి. సో టోటల్ గా ఏంటంటే ఇక్కడ మీకు 62 మార్క్స్ అనేవి రావడం జరిగింది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ ని 25% కి, ఎంసెట్ మార్క్స్ ని 75% కి క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్కులు ఏవైతే ఉంటాయో ఆ మార్కుల ప్రకారం ఏంటంటే మీ యొక్క ర్యాంక్ అనేది మీరు ఈజీగానే ఎస్టిమేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా ఏంటంటే అప్రాక్సిమేట్ ఎస్టిమేషన్ మాత్రమే, ఇదంతా ఎగ్జాక్ట్ గా కాదు. సో విద్యార్థులందరూ కూడా ఒకటి గమనించిన ఇదంతా ఏంటంటే కేవలం 2023 అదే విధంగా 2022లో ఎవరైతే యొక్క ఎంసెట్ రాశారో వాళ్ళకి వచ్చినటువంటి మార్కులు, అదే విధంగా వాళ్ళకి వచ్చినటువంటి ర్యాంకుల ఆధారంగా మాత్రమే నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. ఇవి ఏంటంటే ఫైనల్ కాదు, కేవలం ఏంటంటే విద్యార్థులందరూ కూడా నెక్స్ట్ మీరు మీ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ కి ఉపయోగపడడానికి మాత్రమే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మీకు ఇంటర్మీడియట్ అదేవిధంగా ఎంసెట్ మార్క్స్ రెండు కలిపి కనుక మీకు 80 మార్కులు వచ్చినట్లయితే కనుక డెఫినెట్ గా మీ యొక్క ర్యాంక్ అనేది 1000 బిలో ఉంటుందన్నమాట. అదేవిధంగా మీకు 2 మార్కులు కలిపిన తర్వాత 72 మార్కులు వచ్చినట్లయితే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది 3000 లోపు ఉంటుంది, లేదా 3000 అనేది ఉంటుందన్నమాట. సో 66 మార్క్స్ కనుక మీకు వచ్చినట్లయితే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది 5000 ఉంటుందన్నమాట. అదేవిధంగా 64 మార్క్స్ కనుక మీకు వచ్చినట్లయితే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది అప్రాక్సిమేట్ గా 7000 లోపు ఉంటుంది. ఒకవేళ కనుక మీకు మార్క్స్ అనేవి 61 మార్క్స్ కనుక వచ్చినట్లయితే మీ యొక్క ర్యాంక్ అనేది 10,000 కానీ లేదా 10,000 బిలో కానీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ 53 మార్క్స్ కనుక వచ్చినట్లయితే మీ యొక్క ర్యాంక్ అనేది 20,000 లోపు అనేది మీ యొక్క ర్యాంక్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం మీకు కనుక రెండు కలిపి కనుక 50 మార్క్స్ వచ్చినట్లయితే మీ యొక్క ర్యాంక్ అనేది 30,000 కానీ 30,000 బిలో కానీ ఉంటుంది. ఒకవేళ కనుక 48 మార్క్స్ వచ్చినట్లయితే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది 40,000 బిలో ఉంటుంది. ఒకవేళ 46 మార్క్స్ వస్తే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది 50,000 కానీ 50,000 బిలో కానీ ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మీరు మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, అదే విధంగా మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత, ఇదంతా కూడా ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ అదే విధంగా ఇవన్నీ ఏంటంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకవేళ కనుక మీరు కనుక చెక్ చేసుకోవడం కనుక మీకు రాకపోతే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ అదే విధంగా మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి అవన్నీ కూడా ఏంటంటే కామెంట్ సెక్షన్ లో చెప్పినట్లయితే ఖచ్చితంగా వాటికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనం ఎవరైతే యొక్క ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత అంటే ఈ విధంగా అప్రాక్సిమేట్ గా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత, అదే విధంగా మీకు ఎటువంటి కాలేజీలో సీటు వస్తుంది అంటే ఈ విధంగా ఏంటంటే వెబ్ కౌన్సిలింగ్ లో మీరు పెట్టుకున్నటువంటి ప్రిఫరెన్స్ ఆధారంగానే మీకు కాలేజ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు వచ్చినటువంటి ర్యాంక్ కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఎటువంటి కాలేజీలో సీటు వస్తుంది అంటే ఏ బెస్ట్ కాలేజీలో కనుక మీరు పెట్టుకున్నట్లయితే ఆ కాలేజీలో మీకు సీటు వస్తుంది. అదే విధంగా కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ లో ఏంటంటే మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్ళాలి, ఇలాంటి అన్ని వివరాలు కూడా ఏంటంటే మనం నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు కూడా మనం ఏం డిస్కషన్ చేసుకున్నాం అంటే మీకు ఇంటర్మీడియట్ వచ్చినటువంటి మార్క్స్ అదే విధంగా ఎంసెట్ లో మీకు వచ్చినటువంటి మార్క్స్ రెండు కూడా క్యాలిక్యులేట్ చేసి ఏ విధంగా ర్యాంక్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి మాత్రమే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం అనమాట. సో మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఇవన్నీ కూడా ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఎవరైతే ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఫైనల్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.